గత 3 నెలల కాలం నుండి ప్రభుత్వ పాఠశాలలు, గురుకులాలు, వసతి గృహాలు ఇటువంటి చోట్ల వరుస పెట్టి ఏదో సంఘటన జరుగుతూనే ఉంది. పిల్లల చేత వంట వండించడం దగ్గర నుంచి, లెట్రిన్లు కడిగించడం దగ్గర నుంచి, కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాలవ్వడం దగ్గర నుంచి, మంచిగా తిండి పెట్టకపోవడం దగ్గర నుంచి, పిల్లలు ధర్నాలు నిరసనలు చేసే దగ్గర నుంచి వరుస పెట్టి మొత్తం మీద అయితే ప్రభుత్వ పాఠశాలలు, గిరిజన పాఠశాలలు అని పేరెత్తితేనే ఈ పేద మధ్యతరగతి తల్లిదండ్రులు కూడా భయపడే పరిస్థితి. వారికి భయపడి వెళ్తే డబ్బులు ఉంటే అన్నీ ఉంటే ప్రైవేట్ పాఠశాలల కన్నా తీసుకెళ్ళి చేర్పించుకోవాలి, లేకపోతే ఇంట్లో అన్నా పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు ఎటు స్కూల్కి పంపితే అమ్మఒడికి అమ్మఒడి లాంటివి కానీ అమ్మఒడికి అమ్మఒడి అట్లాంటివి ఏమైతే లేవు కదా. అయితే ఇంక ఇవన్నీ పడే బదులు మన పిల్లల్ని ఇంట్లో అన్నం పెట్టుకుందాం అనుకోవాలి, డబ్బులుంటే ప్రైవేట్ పాఠశాలల కన్నా చేర్పిద్దాం అనుకోవాలి. ఏడ చూసినా రోజుకో సంఘటన. తాజాగా కూడా చూడండి, అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం గిరిజన సంక్షేమ పాఠశాలల్లో గిరిజన సంక్షేమ పాఠశాలల్లో గురుకుల పాఠశాల లాంటి చోట్ల అమ్మాయిలదే అది 44 మంది అమ్మాయిలు ఆసుపత్రి పాలయ్యారు. అంబులెన్స్లో వాళ్ళని ఆసుపత్రికి తీసుకెళ్లారు 44 మంది అమ్మాయిలను. ఎందుకని? కలుషిత ఆహారము మరొకటో కాదు, అమ్మాయిలు మాటినట్లేదు అని ప్రిన్సిపాల్ అత్యంత కర్కశకంగా అమానవీయంగా 2 రోజుల పాటు ఎన్ని గుంజీలు తీయించారో, కంటిన్యూస్గా 2 రోజులు గుంజీలు తీయించారట. ఏమంటారు, నడవలేక ఇంకా రకరకాల పేర్లు బాధలతో ఏం చెప్తాం ఇంకలేండి. ఇటువంటి వాటితో ఎక్కడికక్కడ వాళ్ళు ఆడే కింద పోయి పడిపోయే పరిస్థితి వస్తే ఏకంగా 44 మంది విద్యార్థినులను అంబులెన్స్లో ఆసుపత్రికి తీసుకెళ్లారు. దీని మీద విద్యార్థినుల తల్లిదండ్రులు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. ప్రిన్సిపాల్ మీద చర్యలు తీసుకోవాలి, మాట వినలేదని అమ్మాయిలతో ఇంత కర్కశంగా వ్యవహరిస్తారా, ఇంత అమానవీయంగా వ్యవహరిస్తారా వాళ్ళన ఇంకా కొన్ని పెయిన్ ఇంకా ఏం చెప్తాం, కనీసం మానవత్వం అనేది కూడా లేదా అని చెప్పి విద్యార్థినుల తల్లిదండ్రులు భగ్గుమంటూ ఉన్నారు. రోజు ఏదో ఒక సంఘటన అండి. అది నేను చెప్పాను కదా, ప్రభుత్వ పాఠశాల, సంక్షేమ గురుకుల పాఠశాలలు వీటి పేర్లు ఎత్తితేనే భయపడే పరిస్థితి. డబ్బులు ఉంటే ప్రైవేట్ పాఠశాల, లేకుంటే ఇంట్లో పెట్టుకోండి అన్నట్లే అవుతుంది పరిస్థితి. ఆడు చూసిన రోజు ఏదో ఒకటి. వీటి మీద సమీక్షలు చేసిన పాపాన్ని కూడా పోలేదు ప్రభుత్వం, ఎందుకో ఏమో తెలియదు.